Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? సో కమెంట్ చేయండి. మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి సండే మార్నింగ్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇంకా కింద అయితే ముగ్గు వేయడము, తర్వాత వచ్చేసి పైన తులసి కోట దగ్గర అయితే ముగ్గు వేయడము. సో ఈరోజు అయితే మార్నింగ్ వెదర్ చాలా అంటే చాలా బాగుంది. సో ఫస్ట్ అయితే గులాబ్ జామున్ చేసేసి పెట్టేశాను అనమాట. సండే కదా, ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారనేసి గులాబ్ జామున్ చేసేసాను. సో ఇంట్లో అయితే పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేస్తున్నాను. సో పూజ అయితే నేను చాలా సింపుల్గా అయితే చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు కదా, సో నేనైతే ఇలా చేసుకుంటాను. సో అంటే I mean working women ఒకలాగా ఉంటుంది, ఇంట్లో హౌస్ వైఫ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటుంది. సో నేనైతే నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకుంటాను. సో హడావుడిగా చేసుకుంటే నాకు ఎందుకో అంత మంచిగా అనిపించదు. సో అందుకోసం అనేసి ప్రశాంతంగా ఇంకా అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత చేస్తాను. సో ఇదండి పూజ ఈరోజు.
ఈరోజు వచ్చేసి ఇంకా మార్నింగ్ నుంచి అయితే వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ వచ్చేసి ఈరోజు ఒక మంచి రెసిపీ గులాబ్ జామున్ అయితే చేసేసాను. సండే కదా, ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి తింటారు అనేసి గులాబ్ జామున్ చేశాను. ఈరోజు వచ్చేసి ఒక మంచి వెజ్ థాలీ అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, టిఫిన్స్ అన్నీ అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మంచి వెజ్ థాలీ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో చూసేద్దాం రండి.
ఈరోజు వచ్చేసి ఒక మంచి థాలీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో సింపుల్ ప్లెయిన్ దాల్ అని చెప్పాలి. ఇది వచ్చేసి ఫస్ట్ ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ తీసుకున్నాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ పప్పు, ఎర్రపప్పు అండ్ కందిపప్పు రెండు అయితే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఆనియన్ అయితే ఒకటి కట్ చేసేసి ఇంకా కొంచెం ఆయిల్ వేసాను. మన ఇష్టం ఇది, నేనైతే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే వాడుతున్నాను. సో దాంట్లో వచ్చేసి ఆనియన్స్ వేసేసి కొంచెం మగ్గిన తర్వాత టమాటా అయితే వేసేసాను. టమాటా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో వచ్చేసి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించాను కదా, ఎల్లిపాయ, అల్లము, ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. సో అదైతే మిక్సీ చేసుకొని అది వేసుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుంది ఫ్లేవరు. డైరెక్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఇంగువ, అది మన ఇష్టాన్ని బట్టి అయితే ఇంగువ అయితే ఆప్షనల్. సో ఇంగువ వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా కలిపేసేసి ఇప్పుడు వచ్చేసి మనము పప్పు అయితే నానబెట్టుకున్నాం కదా, సో దాన్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నలుగురికి సరిపడంత పప్పు అయితే తీసుకున్నాను. ఇంచుమించు ఒక పావు కేజీ ఉంటుందన్నమాట. సో పావు కేజీకి ఒక ఆనియన్, 3 టమాటోస్ తీసుకున్నాను, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది చాలా అంటే చాలా మైల్డ్గా ఉంటుందన్నమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా తింటారు. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు వేసాను. తర్వాత వచ్చేసి ఇది ధనియాల పొడి. సో ఒక షార్ట్ పెట్టాను, మంచిగా రెస్పాండ్ వచ్చింది వీటికి. అండ్ ఇక్కడ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తున్నాను. లేదు అనుకుంటే జీరా పొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మనకు తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే కొద్దిగా లూజ్గా ఉంటుంది, కొద్దిగా తక్కువ యాడ్ చేసుకుంటే కొద్దిగా గట్టిగా వస్తుందన్నమాట. సో విజిల్స్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఒక 3 విజిల్స్ ఇస్తే సరిపోతుంది. సో మన పప్పు అయితే మొత్తం ఉడికిపోయింది. దీనికి వచ్చేసి తాలింపు పెడదాము. తాలింపు వచ్చేసి దీనికి వచ్చేసి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యిలో దీంట్లో ఆవాలు, జీలకర్ర ఇట్లాంటివి ఏమి వేయట్లేదు. జస్ట్ అల్లము, కొంచెం ఇది ఏమంటారు కాశ్మీరీ రెడ్ చిల్లీ అనమాట. సో అది జస్ట్ కలరింగ్ కోసమే అనమాట. కానీ నెయ్యితో పోపేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు. సో ఇక్కడైతే పోపు వేసేసాను. పోపు వేసేసి వెంటనే మూత పెట్టేసేస్తే దాని ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి దొండకాయ మిల్ మేకర్ కర్రీ అయితే చూపిస్తున్నాను. దొండకాయ అన్నీ కట్ చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ దాకా దొండకాయ తీసుకున్నా. ఒక 100 గ్రామ్స్ మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఒక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ అనేది కొద్దిగా మగ్గిన తర్వాత నెక్స్ట్ దీంట్లో వచ్చేసి కూడా సేమ్ నేను మ్యాక్సిమం ఎక్కువ వరకు అయితే ఈ ప్రాసెస్ వాడుతూ ఉంటాను, మంచిగా అనిపిస్తుంది.
టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. సో అందుకోసం అనేసి ఎక్కువ వరకు అయితే ఇలాగ వాడుతూ ఉంటాను. అండ్ కొంచెం పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉంటాయి కదా, ఇంకా అవి వేసేసుకోవాలన్నమాట. అవి వేసేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఇక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే, మనం మిల్ మేకర్ తీసుకుంటాం కదా, ఖచ్చితంగా వేడి నీళ్ళల్లో అనేది వేడి నీళ్ళల్లో ఉడికించని అవసరం లేదు, వేడి నీళ్ళల్లో వేస్తే సరిపోతుంది. సో అదే చూపించాను. ఇక్కడ వచ్చేసి మనం టమాటోస్ తీసుకున్నాం కదా, అది ప్యూరీ చేసి వేసుకున్నాను. ప్యూరీ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, అది మీ ఇష్టము. మామూలుగా అయితే టమాటోస్ కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి మిల్ మేకర్ని ఒకసారి బోర్ నీళ్ళతో, ఒక 2 సార్లు మంచి నీళ్ళతో మంచి వాష్ చేసేసి, దాంట్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని అనేది స్క్వీజ్ చేసేసి వేసేసేయాలన్నమాట. వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక 1.5 స్పూన్ కారము, 1.5 స్పూను ఉప్పు అయితే వేస్తూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ధనియా పొడి అండ్ జీరా పొడి వేస్తున్నాను. బాగుంటుంది దీంట్లో వచ్చేసి జీరా పొడి. సో మంచిగా కలిపిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసి కొన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. సో దొండకాయలు ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ వాటర్తోనే అవి మగ్గాలన్నమాట. దాంట్లో కర్రీలో వచ్చేసి మనం వాటరు పోయకూడదు. సో మనము పైన మూత పెట్టాం కదా, దాంతోనే ఇవి ఉడుకుతుంది. ఇక్కడ వచ్చేసి ఉడికిందా లేదా అనేది చూస్తున్నాను. సో ఇక్కడైతే మంచిగా ఉడికిపోయిందనమాట. కర్రీ అయితే అయిపోయింది. దీంట్లో వచ్చేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు 2 పైనుంచి వేసాను. కరివేపాకు ఫస్ట్ కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పుదీనా పచ్చడి అనమాట. పుదీనా పచ్చడి వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. సో ఇది అయితే మా అత్తయ్య వాళ్ళ స్టైల్ అనమాట. కాకపోతే ఇందులో కూడా నేను ఆయిల్ అయితే తక్కువనే వాడుతున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి దాంట్లో మనము ఒక కట్ట తీసుకున్నాను. దానికి వచ్చేసి ఒక 8 వరకు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పుదీనా చాలా కొంచెము కొత్తిమీర వేసానన్నమాట, టేస్ట్ కోసము బాగుంటుంది అనేసి. సో ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఒక 2 సార్లు మంచిగా కలిపేసేసుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇలా మగ్గనిచ్చిన తర్వాత దీంట్లో మనము ఒక ఆనియన్, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లి రెబ్బలు అండ్ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. చింతపండు మీ పులుపుని తగ్గట్టి, మీ ఒక్కొక్కసారి చింతపండు చాలా పుల్ల ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి మీరు వేసుకోవాలి చింతపండు పులుపుని తగ్గట్టు. కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. నేను ఆల్రెడీ చింతపండులోనే వాటర్ ఉంచాను కాబట్టి అవే వేసేసాను. ఆ వాటర్తోని ఇది మంచిగా ఉడకాలన్నమాట. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, మొత్తం అన్ని వాటర్ అన్నీ ఇంకిపోయి మంచిగా ఉడికింది కదా. సో ఇది ఇలా ఉడికిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీ పట్టేద్దాం. దీంట్లోకి ఇది మిక్సీ గ్రైండ్లోకి తీసుకున్న తర్వాత తగినంత ఉప్పు, నేను ఒకటి మీద కొంచెం ఉప్పు అయితే వేసాను. సో ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసేసుకోవాలన్నమాట. ఇది కూడా మన ఇష్టము. కొందరు చాలా మెత్తగా మిక్సీ పడతారు, కొంతమంది ఏమో బరక బరకగా పడతారనమాట మిక్సీ. రోట్లో వేసి రుబ్బినా కానీ చాలా బాగుంటుంది. సో నేనైతే ప్రస్తుతానికి మిక్సీలో అయితే వేసేస్తున్నాను. సో మిక్సీలో వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి దీన్ని పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోకున్నా కానీ బాగానే ఉంటుంది, బట్ పోపు పెట్టుకుంటే ఇంకా కాస్త టేస్ట్ అనేది యాడ్ అవుతుంది కదా. సో అందుకోసం అనేసి పోపు అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం ఒక 2.5 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. శనగపప్పు, మినపప్పు కొంచెం ఎక్కువే వేసాను. 2 ఎండు మిరపకాయలు అండ్ ఒక 4-5 ఎల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, ఆవాలు వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత దీంట్లో వచ్చేసి కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. సో తర్వాత వచ్చేసి కరివేపాకు అయితే వేసాను, కొంచెం పసుపు కూడా వేసాను. ఇవన్నీ వేసేసిన తర్వాత ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము ఈ మిక్సీ పట్టిన పచ్చడి ఉంటుంది కదా, అది వచ్చేసి దీంట్లో వేసేసుకోవాలన్నమాట. సో వేసేసుకొని స్విచ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. సో పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు మనం చేసిన వంటలు వచ్చేసి దొండకాయ meal maker curry and dal tadka అంటారు. ఇది చాలా మైల్డ్గా ఉంటుంది. పెరుగు అండ్ పచ్చడి ఇది.
సో ఇలా అయితే ప్లేటింగ్ చేశాను. ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. అండ్ లంచ్ చేసేసి మంచి ఒక 1-2 అవర్స్ రెస్ట్ తీసుకొని టీ తాగిన తర్వాత వాకింగ్కి వెళ్దామని చూస్తే బయట ఒకటే మొగులు వర్షంలాగా పడుతుందన్నమాట. సో అందుకోసం అనేసి కాసేపు ఇంట్లోనే కూర్చున్న తర్వాత సరే బయట పార్కింగ్లో అయినా వాకింగ్ చేద్దామనేసి ఒక 15-20 మినిట్స్ అయితే ఇలా వాకింగ్ అయితే చేస్తున్నాను ఈవినింగ్. వర్షాలు అయితే విపరీతంగా పడుతున్నాయి కదా, కరెక్ట్గా ఈవినింగ్ వాకింగ్కి వెళ్దాము అనేసరికి అయితే వర్షాలు పడుతూ ఉన్నాయన్నమాట. సో బయట అయితే వాకింగ్ చేసేసి వచ్చేసిన తర్వాత ఇంకా కొన్ని వాటర్ తీసుకొచ్చుకొని టీవీ అయితే చూస్తున్నా అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజటి వీడియో అయితే ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కమెంట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో అయితే మిమ్మల్ని కలుస్తాను.